విల్లారాణి ఎవరు, హైదరాబాద్ లో ఆమె ఎక్కడ పనిచేసింది, తర్వాత ఆమెను ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు, అక్కడ తీరు ఎందుకు మారలేదు, ఏమేం చేసిండ్రు, ఏమేం అరాచకాలు చేసిండ్రు, ఇవన్నీ కూడా తెలవాలి. ఎన్నికల సమయంలో హైదరాబాద్ లో ఒక మంచి విభాగానికి వచ్చింది. వచ్చి అక్కడ నుండి ఏంటంటే భారీగా వసూళ్లు మొదలుపెట్టింది. ఈరోజు ఈనాడులో ఒక వార్త వచ్చింది, విల్లారాణి అంటే ఐపీఎస్ విల్లారాణి. మరి ఎవరు, ఏ ఐపీఎస్ ఆవిడకు విల్లారాణి అని పేరు వచ్చింది, మరి ఏందనేది వివరాలు రాయలేదు. సో మరి మనకు కూడా ప్రజలందరికీ కూడా తెలియాలి ఆ విల్లారాణి ఎవరు, మరి ఆ ఐపీఎస్ ఎవరు. ఆమె ఏంటంటే ఎన్నికల సమయంలో హైదరాబాద్లో ఒక మంచి విభాగానికి వచ్చింది. వచ్చి అక్కడ నుండి ఏంటంటే భారీగా వసూళ్లు మొదలుపెట్టింది. సో భారీగా వసూళ్లు మొదలుపెట్టి అలాగే కింది స్థాయి సిబ్బందిని ఎక్కడెక్కడ ఏమేమి విల్లాలున్నాయి, ఏంది కథ అంటే ఆ వివరాలన్నింటినీ ఎప్పుడు చూసినా విల్లాలు అంటే మాకు బాగా ఇష్టము. సో ఆ ఐపీఎస్ ఎవరు మరి, సో ఆ ఐపీఎస్ విల్లాల మీద ఎందుకంత ఇంట్రెస్ట్ ఉన్నది, సో ఆమెకు అందుకే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా విల్లారాణి విల్లారాణి అని పేరు పెట్టిండ్రు. మరి ఎవరు ఈ విల్లారాణి, ఎందుకంటే ప్రజలందరికీ తెలవాలి, పేపర్లు చూస్తారు, ఎందుకు తెలవద్దు, ఏది కూడా గోప్యంగా ఉంచద్దు. ఇది ప్రజాస్వామ్యం దేశం, మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ ఐపీఎస్ విల్లారాణి ఎవరు, ఆమెను ఏంటంటే ఆమెకు చార్జీ మెమో కూడా ఇచ్చిండ్రట. ఆమె పైన వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఆమెను హైదరాబాద్ నుంచి వెళ్ళి మరొక స్థానంకి మార్చిండ్రు, సో బదిలీ చేసిండ్రు. అయినా కూడా ఆమె తీరు మారతలేదు, ఆమెను సస్పెండ్ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైందని చెప్పేసి కూడా ఈ యొక్క ఈనాడు పేపర్లో రాయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆ విల్లారాణి ఎవరు, హైదరాబాద్ లో ఆమె ఎక్కడ పనిచేసింది, తర్వాత ఆమెను ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు, అక్కడ తీరు ఎందుకు మారలేదు, ఏమేం చేసిండ్రు, ఏమేం అరాచకాలు చేసిండ్రు, ఇవన్నీ కూడా తెలవాలి. అంటే ఈ మధ్య కాలంలో చాలా మంది ఐపీఎస్ల మీద, ఐఏఎస్ల మీద, చాలా ఐపీఎస్ ఐఏఎస్ల మీద చాలా మంది మీద ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. సో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న టైంలో చాలా అరాచకం జరిగింది. సో అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొంతమంది ఐపీఎస్లు, కొంతమంది ఐఏఎస్లు వాళ్ళ తీరైతే మార్చుకుంటలేరు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా. ఎందుకంటే మనకు టోటల్గా మన దేశంలో అతిపెద్ద ప్రభుత్వ ఉద్యోగం ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్లే అతిపెద్ద ఉద్యోగాలు. ఇక వీటికంటే మించిన ఉద్యోగాలు అయితే నాకు తెలిసి అయితే ఏం లేవు. సో అటువంటి ఉన్నతమైన ఉద్యోగంలో ఉండి మన యొక్క ట్యాక్సులు వాళ్ళు జీతాలు తీసుకుంటా వాళ్లకు అన్ని రకాల అలవెన్సులు, కార్లు అన్ని రకాల సమకూరుస్తూ ఉంటే ప్రజల బాగోగులను పట్టించుకోకుండా కొంతమంది ప్రజాప్రతినిధులకు తొత్తులుగా మారడం, మరికొంతమంది డబ్బులకు కక్కుర్తి పడడం, మరి ఇది చాలా దారుణం. ఒకప్పుడు ఒక ఐఏఎస్ అంటే, ఒక ఐపీఎస్ అంటే ఒక పేరుండేది. అంటే ఐఏఎస్ ఐపీఎస్ అంటే డబ్బులు తీసుకోరు అనే పేరుండేది మేము చిన్నగా ఉన్న రోజులలో. మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా అయిపోయింది? ఎందుకంటే వాళ్ళు ఉన్నతమైన చదువులు సివిల్స్ రాస్తారు, వాళ్ళకున్న తెలివి అమోఘం, వాళ్ళకున్న దేశం పట్ల వాళ్ళకున్న గౌరవం అమోఘంగా ఉండేది. సో వాళ్ళే మనకు నేర్పించాలి, అవినీతికి పాల్పడద్దని నేర్పించాల్సిన ఆ అధికారులే ఈ విధంగా అవినీతికి పాల్పడరంటే, అందులో ఒక మహిళా ఐపీఎస్, ఆమె పేరు విల్లారాణి అని పేరు వచ్చింది ఆమెకు. మరి అంటే అలాంటి ఐపీఎస్ ఎవరు? మరి ఖచ్చితంగా వారి వివరాలు ఈనాడు తెలియజేస్తుందా రేపు పొద్దున, లేదా ఈ రోజే సస్పెండ్ చేసి మరి ఫ్లాష్ న్యూస్ ఏమైనా ఇస్తారా, గవర్నమెంట్ తెలియజేస్తుందా? మరి వేచి ఉండాలి మిత్రులారా. దయచేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.